హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు నేను. నేను ఎలా వండుతానో మీరు చూసేసేయండి, నా స్టైల్లో ఎలా వండుతానో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఫస్ట్ హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. కడిగి శుభ్రం కడుక్కొని పెట్టుకున్నాను. టూ టైమ్స్ కడిగాను. ఫస్ట్ దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు కారము, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు వేసేసుకొని ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మనం వేసుకున్న మసాలాలు ఈ మటన్కి పట్టాలి, అందుకని తిప్పుతున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఇలా ఇలా అనుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవటం అనమాట. స్టవ్ మీద పెట్టేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టేసేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. ఫోర్ విజిల్స్ చాలు. లేత మటనే కాబట్టి ఫోర్ విజిల్స్, కొంచెం ముదురుదైతే కనుక సిక్స్ విజిల్స్ అండి. సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నాకు లేత మటనే కాబట్టి ఫోర్ విజిల్స్. ఫస్ట్ విజిల్ అండి. ఓకేనా? ఫస్ట్ విజిల్, సెకండ్ విజిల్ అండి. ఇదిగోండి, ఫోర్త్ విజిల్ కూడా వచ్చేసింది. మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఓకేనా? ఇంకోండి, నేను మటన్లోకి కాంబినేషన్గా గారెలు వండుతున్నాను. ఓకేనండి. ఆల్రెడీ నేను గా గారెల పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. గారెలు గారెలు వండుతున్నానండి. గారెలు వండడానికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని చిన్న చిన్నగా వేసాను, ఆగుతుంది.
సూపర్ ఎమ్మీ టేస్ట్ అండి, సూపర్ సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి వేసాను గారెలు. మటన్ కర్రీకి కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించానండి. ఆయిల్ పోస్తున్నాను. మనది కుక్కర్లో పెట్టాం కదండి, బాయిల్ చేసాం కదా, అది స్టీమ్ మొత్తం పోయింది. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఆయిల్ కాగాక రెండు పచ్చిమిర్చిలు చీలికలు చేసుకోనండి, వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవి బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. వేపుకొని ఆ నెక్స్ట్ మనం బాయిల్ చేసిన మటన్ వేసుకోవాలి. ఇగండి రంగు మారుతున్నాయి కదా, ఈ టైంలో మనం మటన్ వేసేసుకోవడమే. మటన్ వేసేసుకుని కొంతసేపు అట్లనే ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే దాంతోనే మగ్గించుకోవచ్చు ఆ వాటర్తోనే. అండి రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కూడా వేసేసుకుని దీనికి ఇంకా క్యాప్ పెట్టేసుకోవటమేనండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మటన్ని ఉప్పు కారాలు చూసుకోవాలండి. నేను మటన్ ఉడక ఉడకబెట్టేటప్పుడే వేసాను కదా, ఇప్పుడు మనం ఉప్పు కారాలు చెక్ చేసుకున్నాం.
చిటికంత పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ఉప్పు వేసేసాను. వేసేసి మూత పెట్టేసుకున్నాం. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, సరేనా? ఇదిగోండి, ఒక యాభై గ్రాములు కొబ్బరి తీసుకుని ఎండు కొబ్బరి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా దీన్ని నేను మిక్సీ చేసుకుంటాను. గరం మసాలా మసాలా వేయాలి కదండి దీంట్లో, మసాలా మసాలా వేయాలి కదండి, ఆ విధంగా అవుతుంది. గ్రైండ్ కొబ్బరిని గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. నేను ఒట్టి కొబ్బరి వేస్తున్నానండి, ఇంకేమీ వేయట్లేదు. ఆల్రెడీ నేను మసాలాలన్నీ వేసి పెట్టేసాను కదా. కొబ్బరిని మిక్సీ పట్టుకున్నానండి, వేసేస్తున్నాను. ఎండు కొబ్బరి చాలా మంచిదండి, చాలా హెల్దీ కూడా, అందుకనే వేస్తాను ప్రతి దాంట్లో. గరం మసాలా ఏమి అయిపోయినా కానీ ఈ కొబ్బరిని కొంచెం గ్రైండ్ చేసుకుని వేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగుండిద్దండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, మనం గారెలు కూడా మన గా గారెలు వండాను కదండి, గారెలు కూడా అయిపోయినాయి. మటన్ కర్రీ కూడా అయిపోయి వచ్చిందండి. మటన్ కర్రీ కూడా అయిపోయి వచ్చింది. నేను వేసుకున్న ఉప్పు కారాలకి నేను వేసుకున్న ఉప్పు కారాలకి ఈ మటన్కి మంచిగా సరిపోయినాయండి. ఉప్పు కారం మసాలా అన్నీ. కొబ్బరి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చాలండి, ఫైవ్ సెవెన్ మినిట్స్ చాలు, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఓకేనా? సరిపో ఈ విధంగా ఉంటే చాలండి. అయిపోయిందండి, దించేసుకోవటమే. కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమేనండి. ఓకేనండి, ఇవ్వండి, సరిపో అయిపోయింది.
కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమేనండి. ఓకేనా? ఇగోండి టేస్టీ టేస్టీ అయిన గారెలు మటన్ కర్రీ అనమాట. మటన్ గ్రేవీ కర్రీ అయిపోయిందండి.
ఇలా చేసుకుని తినండి మటన్ గ్రేవీ కర్రీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.